భక్త మహాశయులకు విజ్ఞప్తి. కొత్తగూడెం శ్రీనగర్ మూడో లైన్లో గల శ్రీ చండీ సర్వజ్ఞ పీఠమునందు అమ్మవారి నవవార్షికోత్సవములు జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు జరుగుతాయి. ఇందులో విశేషంగా ఇరవై ఐదో తారీఖున అమ్మవారికి స- లక్ష పసుపు కొమ్ముల పూజ, సహస్ర వస్త్రార్చన కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలు, సువాసినులు అందరూ కూడా పసుపు కొమ్ములు అర కేజీ, అలాగే చీర, జాకెట్ తీసుకుని అమ్మవారి సమక్షానికి వచ్చినట్లయితే మీరు మీరే స్వయంగా లక్ష పసుపు కొమ్ముల్ని పూజ చేసి అలాగే వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించే సమర్పించడం జరుగుతుంది. ఈ విశేషాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. అలాగే ఈ విశేష పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. మహిళలందరూ కూడా ఈ తిరిగి మరలా ప్రసాదమును ఇరవై ఏడవ తారీఖు ఆదివారం ఉదయం పదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు మరలా ప్రసాదంగా తీసుకుని వచ్చును. మీ చీరలు మీకే ఇస్తారు. అలాగే పసుపు కొమ్ములు కూడా అమ్మవారి ప్రసాదంగా మీకు ఇస్తారు. కాబట్టి సువాసనలు, మహిళలు అందరూ కూడా మీరు పాల్గొని అందరినీ పాల్గొనింపజేయండి. బంధువులకి, శ్రేయోభిలాషులకి, అలాగే చుట్టుపక్కల వారికి అందరికీ కూడా ఈ విశేషాన్ని చెప్పి మొట్టమొదటిసారిగా కొత్తగూడెంలో వెయ్యి చీరలతో పూజ జరిగేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి, పాల్గొనింపజేయండి, అమ్మవారిని సేవించండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. స్వస్తి.